So, working with the debutants అంటే డైరెక్టర్స్‌తో, so even though they have a clarity, there will be a lack of conviction sometimes.
హ్మ్. హ్మ్. హ్మ్.
So ఇది స్పెసిఫిక్‌గా మీరు ఇలాగా ఒక అవుట్‌డోర్ షూట్స్‌కెళ్ళినప్పుడు ఇది ఎంతవరకు పాసిబిలిటీ ఉంటుంది?
యాక్చువల్లీ కన్విక్షన్‌తోనే డెబ్యూటెంట్స్ ఆహ్, యాహ్, ఇదవుతారు.
హ్మ్.
ఆహ్, I mean to say వాళ్ళకి కన్విక్షన్ ఎక్కువ ఉంటది. ఆహ్, బట్ ప్రాక్టికల్ దగ్గర ఏంటంటే కొన్నిసార్లు what I've noticed, ఆ కన్విక్షన్‌తో పాటు కొంచెం చాదస్తం వచ్చి కొంచెం టైం ఎక్కువ తీసుకుంటా ఉంటారు.
ఎక్కువ తీసుకుంటారు.
దీనికి ఆ ప్రాబ్లమ్ లేదు. I think Ravi is like ముందు చాలా షార్ట్ ఫిల్మ్స్ కావచ్చు వర్క్ చేశాడు already. I think he worked with some directors also.
Okay.
So దీనికి ప్రాబ్లమ్ లేదు. బట్ జనరల్లీ ఇందాక మీరు అన్న స్టేట్మెంట్కి ఫస్ట్ టైం డైరెక్టర్స్తో I love working because that passion and the conviction that they have is the new thing.
హ్మ్.
Once you get used to the industry, అందరూ స్పాయిల్ చేస్తారు, ఫార్మాట్స్ వస్తాయి, ఇది వస్తాయి వస్తాయి. ఫస్ట్ రాగా ఒకటి వస్తారు కదా.
ఆ!
I mean, I think it holds true with actors also.
Okay.
అసలు మనం ఫస్ట్ ప్లేస్ లో ఎందుకు ఇది చేద్దాం అనుకున్నప్పుడు మన దగ్గర ఒక డీప్ ఇన్సైడ్ ఒక వెరీ ఎర్నెస్ట్, వెరీ ఆనెస్ట్ ఒక ఫ్లేమ్ ఉంటుంది ప్రతి మనిషిలో who come in to art. అది ఎప్పటికీ మర్చిపోకూడదు. దాన్ని ప్రొటెక్ట్ చేసుకుంటూ వెళ్తేనే I feel like we'll survive as good artist or like people who can express the emotions and story telling కానీ ఎక్స్ప్రెషన్ కానీ.
హ్మ్. ఆ!
అది ఇంటాక్ట్ ఉండాలంటే ఆ కన్విక్షన్, ఆ చిన్న కోర్ ఎమోషన్ అనేది చాలా ఇంపార్టెంట్.
అంటే కన్విక్షన్ విత్ ప్రాక్టికాలిటీ ఉండాలి.
ఆ ప్రాక్టికాలిటీ ఫస్ట్ ఫస్ట్ లో చాలా టఫ్ అవుద్ది, ఎందుకంటే బిగ్గర్ పిక్చర్ కి వాళ్ళకి ఇదే ఫస్ట్ రైడ్ కదా.
ఆ!
సో ఎడిట్ లో ఎలా వస్- భయం ఉంటది, ఇక్కడ షూట్ లో ఎలా ఉంటే ఎడిట్ లో వర్కౌట్ అవుదేమో అని చెప్పి చిన్న సేఫ్టీ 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 మోడ్ లో వెళ్తుంటారు, బఫర్ బఫర్ లో ఉంటారు.
Buffer.
కానీ చుట్టూ ఉన్న వాళ్ళు ఎక్స్పీరియన్స్డ్ కాబట్టి వాళ్ళు ఇంత అవసరం లేదు కదా అన్నట్టు.
అవసరం లేదులే అనిపిస్తుంది.
But it's all part of the game, because ఆ న్యూ కమర్స్ తో చేయకపోతే మనకి ఈ రోజు ఇండస్ట్రీ ఇలా ఉండడానికి ఎప్పుడో అప్పుడు వాడు ఒక న్యూ కమరే కదా.
Okay. Yeah! Yeah!
<laughs>